AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. సాయంత్రం సమీపిస్తున్నప్పుడు ఈ రాత్రి ఎక్కడైనా వసతి పొందాలని అబుల్ బరకత్ అనే గొప్ప వ్యక్తి ఆలోచించారు. అప్పుడు ఒక చిన్న గుడిసె నుండి గుండెలు పగిలేలా ఏడుపు శబ్దం వినిపించింది. ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు అని తెలుసుకోవడానికి ఆ గొప్ప వ్యక్తి ఆ ఇంటికి వెళ్లారు. అక్కడ కేవలం ఇద్దరు స్త్రీలు మాత్రమే ఉన్నారు. ఒక వృద్ధురాలు మరియు మరొక యువతి. ఇద్దరూ గట్టిగా ఏడుస్తున్నారు. వారిని ఓదార్చి ఆ గొప్ప వ్యక్తి అడిగారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? వారు ఏడుపు ఆపి మాట్లాడటం మొదలుపెట్టారు. మా ఇంట్లో నేను మరియు నా కూతురు మాత్రమే ఉన్నాము. మా ఈ ద్వీపంలో ఒక సమస్య ఉంది. ఇక్కడ సముద్ర తీరంలో ఒక దేవాలయంలో ప్రతి నెలా ఒక ఘటన జరుగుతుంది అని వృద్ధురాలు చెప్పింది. అబుల్ బరకత్ ఆ ఘటన గురించి అడిగారు. వృద్ధురాలు వివరించింది, ప్రతి నెలా ఆ దేవాలయంలో ఒక భూతం ప్రత్యక్షమవుతుంది. దానిని సంతృప్తిపరచకపోతే ఈ ద్వీపానికి ఆపద సంభవిస్తుందని రాజు ఆదేశముంది. అందుకని ప్రతి నెలా రాజు చీటీ ద్వారా ఒక ఇంటి నుండి కన్యను ఎన్నుకుంటాడు. ఆమెను అలంకరించి ఆచారంతో దేవాలయానికి తీసుకొచ్చి వదిలేస్తారు. ఆ రాత్రి భూతం ఆ కన్య రక్తాన్ని తాగుతుందని చెబుతారు. మరుసటి రోజు ఉదయం దేవాలయ ద్వారం తెరిచినప్పుడు ఆ కన్య శవం వికృతంగా ఉంటుంది. బంధువులు దానిని తీసుకుని సంప్రదాయం ప్రకారం సమాధి చేస్తారు. ఇది ప్రతి నెలా జరిగే సంప్రదాయం. ఈ నెల చీటీలో నా కూతురికి ఈ దురదృష్టం వచ్చింది. నా ఏకైక ఆసరా అయిన నా కూతురిని కోల్పోతానని ఆలోచిస్తూ మేము ఏడుస్తున్నాము. రాజు ఆదేశానికి వ్యతిరేకంగా ఏం చేయగలం అని చెప్పి వారు మళ్లీ ఏడవడం మొదలుపెట్టారు. గొప్ప వ్యక్తి కొంత సమయం ఆలోచించారు. భూతం ఏదైనా కావచ్చు, దానిని పరీక్షించాలి అని నిర్ణయించారు. వృద్ధురాలికి చెప్పారు, ఏడుపు ఆపండి, దీనికి ఒక మార్గం కనుగొనవచ్చు. వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఇన్నాళ్లు ఎవరికీ కనుగొనలేని మార్గాన్ని ఇతను ఎలా కనుగొంటాడని ఆలోచించింది. కాని గొప్ప వ్యక్తి దృఢంగా చెప్పారు, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. ఈ రాత్రి మీ కూతురి స్థానంలో నేను ఆ దేవాలయానికి వెళ్తాను. వృద్ధురాలు మరియు ఆమె కూతురు సంతోషించారు. గొప్ప వ్యక్తి వుజూ చేసి 2 రకత్ సున్నత్ నమాజ్ చేసి దేవాలయం వైపు నడిచారు. వారితో పాటు వార్త తెలిసిన జనం మరియు ఆ స్త్రీ కూడా ఉన్నారు. దేవాలయ ప్రాంగణానికి వచ్చి గొప్ప వ్యక్తి అడిగారు, ఇదే ఆ దేవాలయమా అని. అవునని జవాబిచ్చినవారు వెనక్కి తిరిగారు. గొప్ప వ్యక్తి దేవాలయంలోకి ప్రవేశించి ద్వారాన్ని మూసివేశారు. పవిత్ర ఖుర్ఆన్ను కంఠస్థం చేసినవారు అందంగా ఖుర్ఆన్ చదవడం మొదలుపెట్టారు. అర్ధరాత్రి సమీపించినప్పుడు దేవాలయంలో సముద్రం వైపు తెరిచిన ఒక పెద్ద గుహను కనుగొన్నారు. అక్కడ నుండి ఒక ఓడ వస్తున్నట్లు కనిపించింది.
ఆ ఓడ దీపాలతో అలంకరించబడి ఉంది. అక్కడ నుండి ఒక పెద్ద శబ్దంతో ఒక రూపం ప్రత్యక్షమవడం మొదలైంది. కాని గొప్ప వ్యక్తి భయపడలేదు. వారు ఖురాన్ను గట్టిగా చదివారు. వెంటనే ఆ భూతం కనుమరుగైంది. ఉదయం అయినప్పుడు ప్రతి సంవత్సరం జరిగే ఘటనకు విరుద్ధంగా గొప్ప వ్యక్తికి ఏమీ జరగలేదు. వారు ఇంకా ఖురాన్ చదువుతూనే ఉన్నారు. దీనిని చూసిన జనం ఆశ్చర్యపోయారు. ద్వారం తెరిచి గొప్ప వ్యక్తి బయటకు వచ్చి జరిగిన ఘటనలను వివరించారు. ఈ అద్భుతాన్ని జనం రాజుకు తెలియచేశారు. రాజు గొప్ప వ్యక్తిని పిలిపించి విచారించాడు మరియు మరుసటి నెల కూడా అక్కడే ఉండాలని కోరాడు. మరుసటి నెల కూడా గొప్ప వ్యక్తి దేవాలయానికి వెళ్లి ఖుర్ఆన్ చదివారు. ఆశ్చర్యకరంగా ఆ రోజు కూడా భూతం కనిపించలేదు. అంతేకాదు, ఆ తరువాత ఆ ద్వీపంలో భూతం బాధ పూర్తిగా ఆగిపోయింది. ఆ ద్వీపం రాజు బహుదేవతారాధకుడు. కాని పవిత్ర ఖుర్ఆన్ యొక్క అద్భుత శక్తిని చూసి అతను మరియు అతని కుటుంబం ఇస్లాం స్వీకరించారు. ఆ రోజు నుండి ఆ రాజ్యంలో ఇస్లాం సందేశం ఉన్నతమైంది. దేవాలయంలోని విగ్రహాలను తొలగించి దానిని పవిత్ర తౌహీద్ గృహంగా మార్చారు. ఖుర్ఆన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా అంటాడు: మేము మీకు ఇచ్చిన గౌరవబుద్ధిని ఉన్నతంగా ఉంచండి మరియు చెడు నుండి రక్షణ కోసం అందులో సూచించిన వాటిని గుర్తుంచుకోండి. అల్లాహ్ మన జీవితాన్ని శాంతితో నింపాలి. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రార్థన చేయండి. ఇన్షాల్లా మరొక వీడియోతో కలుద్దాం. దువాతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.